అందులోనే ఉన్నాయి. ఎందులో?
పరిపూర్ణంలో.
భారతదేశం ఎక్కడుంది?
పరిపూర్ణం.
అమెరికా, జర్మన్, జపాన్ ఇవన్నీ కూడా సకల కాలాలు అందులోనే ఉన్నాయి పరిపూర్ణంలో.
పరిపూర్ణంలో.
పరిపూర్ణానికి కూడా కాలం చెప్పలేదు. ఎప్పటి నుంచి ఉందంటే ఎప్పటి వరకు ఉంటుందంటే చెప్పలేదు.
ఎప్పటి నుంచి చెప్పలేదు. చెప్పలేదు.
ఎప్పుడు ఉన్నది ఏది?
పరిపూర్ణం.
పరిపూర్ణం. మరియు ఎరుక సకల దేశాల్లో ఉందా? సకల కాలాలలో ఉందా?
లేదు.
లేదు. సమస్తమైన వస్తువుల యందు చెలించక తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది. ఏది?
ప- పరిపూర్ణము.
పరిపూర్ణం. స్వతసిద్ధం అంటే మీకు అర్థం కావాలి.
స్వత
తనకు సొంత
ఏమి? తనకు తానుగానే ఉండడం. స్వయంభూ అంటే లేకనే రావడం, ముందు ఉండక వచ్చేదాన్ని స్వయంభూ బ్రహ్మం అంటారు.
రావడం. మళ్ళీ.
అది స్వతసిద్ధంగా ఉన్నది. మరియు పుట్టని చావని దాన్ని సూచన కావాలి. సూచన చేస్తే గాని మళ్ళా అడుగరు కదా. వచ్చిండే శిష్యునికి అది సూచన కావాల. ఏది?
పుట్టని చావని.
పుట్టని చావని. మీకు సూచన అయిందా?
అయింది.
కంటితో అయిందా? జ్ఞానంతో అయిందా?
జ్ఞానంతో.
జ్ఞానంతో ఎట్లయింది చెప్పండి?
అంతటా ఉండే అజ్ఞాన నేత్రానికి తెలియజేస్తుంది.
గురువు తెలియజేస్తాడు, నాయన మీకు భూమి, అగ్ని, జలము కనపడతాయి కంటికి, వాయువు కనపడతాయి.
కనిపించాలి.
వాయువు ప్రయాణం చేస్తూ ఉంటుందే, ఎప్పుడు ఒకే చోట ఉంటుంది?
ప్రయాణం చేస్తాను.
ప్రయాణం చేస్తూనే ఉంటుంది. అధిక పీడనం నుంచి అల్ప పీడనానికి, అల్ప పీడనం నుంచి పోతూనే ఉంటుంది.
అధిక పీడనానికి
ఏది?
వాయువు.
వాయువు దేంట్లో పోతూ ఉంటుంది?
పరిపూర్ణంలోనే చలి
పరిపూర్ణంలో దానికంటే ముందు ఆకాశం చెప్పాలి.
చలిస్తూ ఉంటారు.
ఆకాశంలో చెలిస్తూ ఉంటారు.
చలిస్తారు.
ఈ గాలి ఆకాశంలో ఎప్పుడు చెలుస్తూ ఉంటుంది అని మీరు కళ్ళతో చూసి చెప్తారా, తెలివితో పసిగట్టి చెప్తారా?
తెలివితో.
ఆ తెలివితో చెప్పాలి, అది కంటితో చెప్పే కుదరదు.
చెప్పేది
ఇప్పుడు నా మాటలు మీ చెవులకు వస్తున్నాయి, కళ్ళతో చూసి చెప్తున్నారా, తెలివితో పసిగట్టి చెప్తున్నారా?
తెలివితో.
అట్లే తెలివితోనే ఈ మాటలు కూడా ఎక్కడైతే వచ్చిపోతున్నాయో, చీకటి ఎక్కడ కనపడిపోతున్నదో, వెలుగు ఎక్కడ ప్రకాశించిపోతున్నదో అదే పరిపూర్ణము.
పోతా ఉందో పరిపూర్ణము.
తెలివితో కనిపెట్టాలి. మీకు సూచన అయిందే పరిపూర్ణము? తెలివితో అవును కదా అని కనిపెట్టాలి. ఒక ఊర్లో ఒక పెద్ద రైతు ఉండేవాడు. ఆ ఊర్లో గురువు బోధ చెప్తూ ఉండేవాడు. ఆయన బర్రెలు మేపుతూ జీవించేవాడు. బర్రెలు అంటే ఎనుములు.
ఏనుగులు.
బర్రెలు అంటే ఏమిటివి?
ఏనుగులు.
ఎనుములు. నేను ఎనుములని వాడింటే తెలంగాణలో చంద్ర చంద్రప్ప స్వామి భార్య కళావతమ్మ ఏనుగులు అనుకునిందంట ఆయమ్మ.
ఆ కథ అయిపోనిచ్చి ఫోన్ చేసింది, ఏనుగు కొమ్ములు ఉండవు కదా స్వామి అని. నేనేను కొమ్ములు ఉన్నాయని ఎందుకు చెప్పినానమ్మా అంటే, బర్రెలు బర్రెలకి ఇట్లా కొమ్ములు ఉంటాయి చూసినారు కదా, ఆ బర్రెలు మేపుకొని బ్రతికేవాడు. ఏమప్ప ఊరంతా గురువు దగ్గరికి పోతున్నారు బోధకు, ఏమో ఉంటేనే తెలివైన వాళ్ళు వీళ్ళు సామాన్యులా అని ఆయన వచ్చి గురూపదేశం తీసుకున్నాడు. ఎవరి దగ్గర?
గురువు దగ్గర.
ఆ ఎనుముల్లో ఒక ఎనుముకు ఒక కొత్త రకం జబ్బు వచ్చి చనిపోయింది. మళ్ళీ ఒక నాలుగైదు రోజుల తరువాత వచ్చి వింటాడంట బోధ ఏమో, ముఖంలో బాధ ఉందంట, గురువు ఏమడిగినా చెప్పలేడంట, చింతాక్రాంతుడై ఉన్నాడు. ఏమి నాయనా భలే చింతగా ఉన్నావు అని అడిగినాడు. స్వామి, ఈ మధ్యనే లక్ష రూపాయలు ఇచ్చి ఒక బర్రెను కొనుక్కొని వచ్చింటే దానికి జబ్బు వచ్చి చనిపోయింది, మీరు ఎంత బోధ చెప్తా ఉన్నా నా మనసులో అదే కనపడతా ఉంది అని చెప్పాడు. ఎవరు? ఆ బర్రెలు మేపుకుండే ఆయన. అప్పుడు గురువు, నాయన అంత పెద్ద బర్రెను అంత చిన్న మనుషులు ఎందుకు పెట్టుకుంటావో, మర్చిపోయి తలను ఒకటే పెట్టుకోరా మనుషులు అన్నాడు. ఇంతవరకు తీసేసుకో పెట్టుకోరా అన్నాడు.
తీసేసి
సరే స్వామి అన్నాడు. వారం తరువాత మళ్ళీ గురువు అడిగినాడు, మీరు చెప్పినట్లు మొండెమంతా తీసేసుకున్నా తల ఒకటే గుర్తులో పెట్టుకున్నాను అన్నాడు.
తల
తలను కూడా పెట్టుకోదురా, కొమ్ములు పెట్టుకోరా అన్నాడు. బర్రెకుంటాన్లా కొమ్ములు అట్లే అవును అవి వాడికి చూసినాడు, గుర్తు వచ్చినాయి.
కొమ్మలు
సరే స్వామి అన్నాడు. మళ్ళా వారం తరువాత అడిగినాడు, ఏమి రాని మీరు చెప్పినట్లు మొండెం తీసేసినా తల తీసేసినా నా భావంలో కొమ్ములు పెట్టుకొని ఉన్నాను అన్నాడు.
తీసే
అప్పుడు గురువు, రే కొమ్ములు కూడా తీసేరా, కొమ్ముల మధ్యలో ఉండేదాన్ని పెట్టుకోరా అన్నాడు.
తీసే
అదేంది స్వామి అన్నాడు వీడు, అదేరా పరిపూర్ణం అన్నాడు.
అదే నిజదేవుడు.
అది కొమ్ముల మధ్యలో ఉండేదనగా ఎక్కడన్నా ఉందా అన్నాడు. ఒరే కొమ్ముల మధ్యలో ఉండే దాంట్లోనే ఎనుము అంతా ఉంది, ఆ ఎనుము యజమాని ఇల్లు ఉండాలి.
నువ్వు ఆ పరి ఆ కొమ్మల మధ్యలో ఉండే దాంట్లో
దేంట్లో? కొమ్ముల మధ్యలో ఉండే దాంట్లోనే ఆ ఎనుముల యజమాని ఉన్నాడు. ఆ మధ్యలో ఉండేదే అంతటా ఉంది కదా.
వాళ్ళ ఇల్లుంది, వాళ్ళ ఇల్లుంది.
మీరు అవన్నీ ఎట్లా పడతాయి స్వామి అన్నారు. మళ్ళా ఆ అమ్మ కదా అడిగింది. ఆ ఊరు అక్కడే ఉంది, జిల్లా అక్కడే, దేశం అక్కడే, భూమండలము, సూర్య కుటుంబము, ఈ నక్షత్రాలు, గ్రహాలు అన్నీ అక్కడే ఉన్నాయి.
గ్రహాలు
ఆ ఏనుగు ఏనుగు కొమ్ముల మధ్యలో ఏముందో ఆ ఆ వస్తువులోనే అన్నీ ఉన్నాయి. ఆ వస్తువే అంతటా ఉంది. ఇప్పుడు దీన్ని మనం తెలివితో పసిగట్టాలి. దేంతో?
తెలియదు.
అవును కదా, ఆ బయలు ఎందునే వర్షం పడుతుంది ఐదారు రోజులు, బయలుకి ఏమన్నా తేమ అంటుకుంటుందా? అంటుకోదు. అయితే ఆ బయలులోనే చినుకులు చినుకులు వస్తూ పోతూ ఉన్నాయి, దాంట్లో బాంబులన్నీ పేలుతున్నాయి, దాంట్లోనే అన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి. బయలుకి మాత్రమేది అంటుకోదు. ఇంకా అంటుకుంటే వాళ్ళు ఎవరు? ఇవన్నీ
ఎరుకే నేనే.
మనుషులే ఎరుకే.
నేననే మన ఎరుకే అంటుకుంటుంది.
ఎరుకే.
ఎన్ని కావాలంటే అన్నీ అంటుకుంటుంది. ఏమేమి అంటుకుంది నిమ్మ నీ మన నీ ఎరుకకో? చెప్పు మా, నిద్రపోతుంది. నిద్రపోవాలంటే మాట్లాడాలి. ఇట్లా ఎవరైతే సూచన అర్థమవుతుందో బయలంటే ఇట్టిది అని వాళ్ళు మళ్ళీ మళ్ళీ గురువుని అడగరు.
వాళ్ళకి
ఎక్కడా
గురువుని.
గురువు? అప్పుడు శిష్యుడు, నేనేమైనా చదువుకున్న మగవాడినా, నాకు ఇది మాత్రం సూచన అయితే సరి, నేను గొప్ప చదువుని కలిగిన వాడిని కాదు, గొప్ప విద్వాంసుని కాదు, నాకు సూచన కావాలి అన్నాడు శిష్యుడు. ఒకేసారి సూచన అయిందా ఇక్కడ ఇతనికి. ఈయన ఏమడిగాడు మళ్ళీ? నీవు ఏమి అని అడిగాడు గురువు.
నువ్వేమిటి?
శిష్యుని ఏమని అడిగాడు?
నువ్వెవరు?
నువ్వేమి?
నీ కథ ఏమి అన్నాడు. మనమైతే చెప్పుదుము, మాది రాగంపేట, నీ ఫలానా ఫలానా అని మన కథలు. ఇక్కడ ఈ శిష్యుడు ఏమంటున్నాడు? మూలం లేని గుర్తెరిగే శరీరం నేను అన్నాడు. ఏమన్నాడు?
మూలం లేని గుర్తెరిగే శరీరం.
మూలం లేని
మూలం అంటే ముందు భాగము, పుట్టుక స్థానం. అన్నిటికీ పుట్టుక స్థానం ఉంది కానీ ఎరుకకు పుట్టుక స్థానము అదే అన్నిటికీ మూలము, దానికి మూలము లేదు.
లేదు. లేదు.
నేను మూలము లేని గుర్తెరిగే శరీరమును అన్నాడు. ఇప్పుడు ఏ తీరుగా అడిగినామో ఆ తీరుగా ఉన్నదో లేదో అని సంశయము లేదు కదా. కోటి మాటలకు ఉన్నది, అట్లయితే ఇటువంటి దాన్ని ఏంది నీవున్నావు అన్నాడు గురువు. ఏమన్నాడు?
కోటి మాటలకుంది.
కోటి మాటలకు కూడా అది ఉన్నది.
కోటి మాటలు.
ఉన్నది దాంట్లోనే
ఏది?
బయలు.
పరిపూర్ణం.
పరిపూర్ణం. అది నీకు సూచన అయితే మళ్ళీ అడగవు కదా, అందులో నేను ఉన్నావు కదా. దేని ఉన్నావు నువ్వు?
పరిపూర్ణములోనే.
పరిపూర్ణంలోనే నువ్వు ఉన్నావు కదా.
గురువు శిష్యుడు ఇద్దరు ఉండారా? శిష్యుడు ఒకడే ఉన్నాడా?
ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు ఉన్నారు నాయన.
ఇద్దరు ఉండారు పరిపూర్ణంలోనే. కందార్థాల్లో కూడా చెప్తాడు ఆయన.
తానే ననక నిండిన దానికి పేరేమి?
ఆయన ఏమని చెప్తాడు?
తానే ననక నిండిన దానికి పేరు.
ఆహా, కందార్థాల్లో ఈ పంచభూతాలు, ఈ భూతాలతో సమన్వితమై ఉండే పరమాత్మ అంతా బయలులోనే ఉన్నాయి.
ఆహా, అది కాదు. అంతా బయల్లో
అవును, అంతా బయలు.
ఎక్కడున్నాయి?
బయల్లోనే ఉంది.
అన్ని మొత్తం ఆకాశాదిక భూత నీకాత్మక మగుచు ఎరుక ఈ జగమయ్య.
ఆత్మిక
జగమయ్యే.
రాకడ పోకడ దీనికి ప్రాకటముగా దేనిలోనో బట్ట బయలదిరా.
పోకడ దానికి ప్రకటంబుగా బట్ట బయలదిరా
బట్ట బయలులోనే ఇదంతా వస్తూ ఉంది, పోతా ఉంది. ఇవన్నీ వస్తున్నాయి, పోతున్నాయి.
వస్తాన్నాయి.
సూర్యుడు ఎక్కడ కన